కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంటింటి చెత్త సేకరణ కార్మికులకు సౌకర్యాలు కల్పించాలి. అనారోగ్యం నుంచి కోలుకున్న కార్మికులను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలి. ఏఐటీయూసీ నగర working president M A Ghouse demand చేశారు. బుధవారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, కార్పొరేషన్లో పనిచేస్తున్న చెత్త సేకరణ కార్మికులకు వర్షాకాలంలో రెయిన్ కోట్స్, చేతులకు గ్లౌజులు, మూతికి మాస్కులు, డెటాల్ లోషన్, సబ్బులు, కొబ్బరి నూనె, బెల్లం, టవళ్లు ఇవ్వాల్సి ఉండగా చాలా కాలం నుంచి ఇవ్వడం లేదని, వీరికి సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. వెంటనే వారికి రక్షణ వస్తువులు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన కార్పొరేషన్కు ఇన్ఛార్జిగా ఉన్న జిల్లా కలెక్టర్ను, స్థానిక అధికారులను డిమాండ్ చేశారు.
మున్సిపల్ కార్పొరేషన్లో యాభై డివిజన్లకు గాను ర్యాక్ పిక్కర్ కార్మికులు, తడి చెత్త పొడి చెత్త కార్మికులుగా యాభై డివిజన్లల్లో పనిచేసేటువంటి కార్మికులకు పని భారం పెరిగింది. అదనపు పని మొదలుపెట్టినారు. ఈ ర్యాక్ పిక్కర్లకు సంబంధించిన పని కాకుండా ఆ రోడ్ల పైన ఉన్నటువంటి చెత్తను కూడా ఎత్తియడం, అధిక పని పెరగడం, మ్యాన్ పవర్ లేకపోవడం వల్ల అనేక అవస్థలకు గురి కావాల్సి వస్తున్నది. ఈ మధ్య కాలంలోనే రేపు ఫస్ట్ తారీఖు నుండి మళ్ళీ టైం చేంజ్ చేసి వీళ్ళు చేసే పనిని కూడా పెంచే విధానాన్ని తీసుకువస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మేము సంబంధిత రామగుండం మున్సిపల్ కమిషనర్ గారు, జేఏసీ కలెక్టర్ మేడం గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు ఏదైతే విధానం ఉందో అదే విధానాన్ని కొనసాగించండి. ఒక్క బండి మూడు ట్రిప్పులు కొట్టలేదు, కొట్టరు కూడా. ఈ రెండు ట్రిప్పుల కోసమే, ఈ రెండు ట్రిప్పుల చెత్త ఎత్తడం కోసమే మ్యాన్ పవర్ తక్కువ ఉండి పని భారం పెరిగింది, అనేక అవస్థలకు గురవుతూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి డిబేట్ ఎంత అంటే నాలుగు వేల రూపాయల కోసం ఎనిమిది గంటలు శ్రమించి ఈ గుడ్విల్ పేమెంట్ కింద పనిచేయటం అనే విధానం ఏదైతే ఉందో దీన్ని స్వస్తి పలకాలి. అందరినీ కూడా అవుట్సోర్సింగ్ వర్కర్లుగా తీసుకోవాలి. పదహారు వేల ఐదు వందల రూపాయలు జీతాన్ని చెల్లించాలని చెప్పేసి A I T U C Ramagundam municipal workers union తరపు నుంచి వెళ్ళి మేము కలెక్టర్ మేడం గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే పని పద్ధతులు కొనసాగుతున్నాయో అదేవిధంగా కొనసాగాలి. ఆ దాంట్లో భాగంగా ఇప్పుడున్నటువంటి వర్కర్లని డివిజన్ల వారీగా చేంజ్ చేసే విధానాలు ఏవైతే తీసుకువస్తున్నారో ఈ విధానం సరైంది కాదు. ఈ విధానం ఉపసంహరణ చేసుకోవాలి, పాత పద్ధతులనే కొనసాగించాలి, మ్యాన్ పవర్ను పెంచాలని చెప్పేసి ఏఐటీసీగా తెలియజేస్తూ ఉన్నాం.